గురుభ్యో నమః. గురుర్ బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే, జనరల్గా ఈరోజు కొంతమంది భక్తులు ఫోన్ చేసి కొన్ని డౌట్స్ అడగటం జరిగింది. నేను కూడా వాళ్ళకు కొన్ని ప్రత్యుత్తరం అంటే వాళ్ళ డౌట్స్కి కొన్ని చెప్పటం జరిగింది. చాలా ఇంట్రెస్ట్గా ఉంది. చాలాసేపు గంట పైనే మాట్లాడాను కనుక అది ఆ డిస్కషన్ వల్ల మీకేమన్నా ఉపయోగపడుతుందేమనే ఆలోచనతోటి జనరల్గా అన్ని క్వశ్చన్స్ క్వశ్చన్స్ ఆన్సర్స్ లాగా ఉంటున్నాయి. అవి యాజ్ ఈజ్గా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. అందులో ఏమన్నా మీకు నచ్చితే వాడుకుంటే, ఎందుకంటే చాలామంది నమ్ముకొని ఏదో విధంగా బాట ప్రయాణిస్తున్నారు. అది పిల్ల బాటనా, బండ్ల బాటనా, లేకపోతే ముళ్ళ బాటనా, తార్ రోడా, అది తెలియటం లేదు చివరి వరకు. చివరికి తెలిసిన తర్వాత ఏం చేయలేకుండా నిస్సాయులై మరణించ మరణించటం జరుగుతుంది చాలామంది. అందుకని మనం కొంచెం విచారణ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఈరోజు సాయంత్రము మనకు ఫోన్ చేయటం జరిగింది. కొంచెం విషయాలు మనకు అడగటం జరిగింది. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మేము గతంలో చాలామంది చిన్నజీయర్ స్వామి దగ్గర పోయినాము, అక్కడ జయ శ్రీమన్నారాయణ అంటే ఒక ఒక నడవడి అక్కడ నమ్ముకొని మేము చాలా సేవలు ఆ స్వామి చెప్పినట్టు సేవలు చేశాము, అన్నీ ఆ ధర్మం ప్రకారంగానే ఆచరించాము. అక్కడ పది పదిహేను సంవత్సరాలు కూడా సేవలు చేసాము. దాని తర్వాత ఎస్ఎస్వై అంటే సిద్ధ సమాధి యోగాలో కూడా మేము కోచింగ్ తీసుకొని మేము అక్కడ కూడా చాలా ఆచరించాము. అన్నీ ఆచరించినప్పటికి కూడా మాకు ఇంకా అసృప్తిగానే, అంటే మేము చేసినటువంటిది ఇంకా ముందుకు సాగటం లేదు. ఊర్లో కూడా ఎన్నో సేవలు చేస్తున్నాము. ఊరిని కాపాడటానికి పెద్ద మనుషులుగా మేము కమిటీ వేసుకొని ముందుకు వెళ్ళాలి అనే ఉద్దేశంతో చాలా కష్టపడి ప్రయాణం చేస్తున్నాము. అయినప్పటికీ కూడా మాకు ఈ జన్మలో ముక్తి లభిస్తుందా లేదా అనే డౌటు ఉంటుంది స్వామీజీ, ఇది ఎలా అని మాకు అడగటం జరిగింది. మళ్ళీ కూడా ఇంకా వేరే వేరే మార్గాలలో ప్రయాణిస్తున్నాము. అయినప్పటికీ కూడా మాకు సంతోషంగా ఉంది, కానీ పెద్దలు చెప్పిన ప్రకారంగా మనస్తత్వం నిండుదనంగా కనపడటం లేదు అని అడగటం జరిగింది. ఇప్పుడు మనం దాని గురించి కొంచెం వివరణ చేద్దాం.
ఇప్పుడు మహాత్ములు ఏంటంటే జై శ్రీమన్నారాయణ అనే ఒక క్వశ్చన్ తోటి వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్థాయి నుండి వాళ్ళు శిష్యులను చేసుకొని వాళ్ళకు ఒక ముద్ర కొట్టి శ్రీమన్నారాయణ ఉంది వాళ్ళ పరంపరగా అలా కొనసాగుతూ నమ్ముకొని వీళ్ళు వెళుతూ ఉంటారు. ఇప్పుడు రకరకాలైనటువంటి మార్గాలు ఉన్నాయి ఆ ప్రపంచంలో. ఒకటో క్లాసు, రెండో క్లాసు, ఐదో క్లాసు, పదో క్లాసు ఏ విధంగా ఉంటుందో, దాని తర్వాత కాలేజ్కి పోతే ఇంటర్మీడియట్, తర్వాత డిగ్రీ, ఇంకా పిహెచ్డి ఎలా ఉంటుందో, దీంట్లో కూడా సాంఖ్యమ, తారకం, అమనస్కం అని మార్గాలు ఉంటాయి. సేవాభావం చేయాలి. సేవ చేసిన తర్వాత కొంత ప్రయాణించిన తర్వాత ఇంకా డీప్గా వెళ్ళాలంటే ఏం చేయాలి, ఇవన్నీ కూడా శాస్త్రంలో రాయబడి ఉన్నది. మనకు గురుమూర్తులు కూడా మనకు టీచింగ్ ఇస్తూ ఉంటారు. ఇక్కడ ఏం జరుగుతుందంటే చాలా పెద్ద రేంజ్ ఉన్నటువంటి గురువులు, నేను పేరు చెప్పాను కానీ పేరు చెప్తే బాగుంటుంది. పెద్ద రేంజ్ ఉన్న వాళ్ళు, వేల మంది, లక్షల మంది, కోట్ల మంది ఫాలోవర్స్ ఉన్నటువంటి గురువులు దగ్గర మనం నమ్ముకొని పోతే వాళ్ళు ప్రవచన ప్రవచనం చెప్పేటప్పుడైనా వినాలి, లేదా వాళ్ళు రాసినటువంటి గ్రంథాలు అయినా మనం పరిశీలించి మన డౌట్స్ని క్లియర్ చేసుకోవాలి. ఇప్పుడు వాళ్ళ ప్రవచనాలు చెప్తుంటే మన డౌట్స్ క్లియర్స్ కావు, ఎందుకంటే వాళ్ళ స్టైల్లో వాళ్ళు వాళ్ళు వాళ్ళ అనుభవాలు, వాళ్ళ స్థాయి చాలా పై స్టేజ్ ఉంది కాబట్టి వాళ్ళు డీప్గా చెప్పటం జరుగుతుంది. మనకున్నటువంటి స్థాయి అనుభవాలు అక్కడ రావటం లేదు. అక్కడ కూడా మనము కన్ఫ్యూజ్గానే ఉంటున్నాం. శాస్త్రాలలో వాళ్ళు రాసినటువంటి గ్రంథాలు చదివితే మన స్థాయి నుండి మనం స్వీకరిస్తాం కానీ వాళ్ళ స్థాయి నుండి మనం స్వీకరించలేము. కనుక మన స్థాయి నుండి మనం ఫీడ్ చేసుకొని మన స్థాయి నుండి మనము ఫాలో అవుతూ ఉంటాం. ఇక్కడ పొరపాటు ఏం జరుగుతుంది, ఇప్పుడు శాస్త్రంలో ఏం చెప్తున్నానంటే గురు సమక్షంలో గురు ఎదురు బదురుగా నిలబడి కూర్చొని ఏమైనా డౌట్స్ ఉంటే, ఇప్పుడు రామకృష్ణ పరమహంసకి మన వివేకానందుడు ఏ విధంగా సూటిపోటీలు ప్రశ్నలు వేస్తూ ఉండేవాడు, డౌట్స్ క్లియర్ అయ్యే ఉంటుంది. అంటే గురువుకి డైరెక్ట్ మనము ప్రశ్నలు వేసినప్పుడు గురువు ముఖ ద్వారా వచ్చినటువంటి, ఎందుకంటే ఆయన అనుభవపూర్వకంగా ఉంటాడు కాబట్టి మనకు అటు ఇటు పోనీయకుండా చక్కటి మార్గము చెప్పటం జరుగుతుంది. ఒకవేళ గురువు అందుబాటులో లేడు, వేలు లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు, మనకు సమయం ఇవ్వలేదు అంటే మనము ఎలా అని తెలుసుకుంటాం? మనకు మనకు చెప్పేవాళ్ళు ఎవరు, మనం నమ్ముకొని పోవాల్సిందే కానీ. అందుకే చాలామంది పెద్ద పెద్ద ఫాలోవర్స్ ఉన్నారు, కోట్ల శిష్యులు ఉన్న ఉన్నటువంటి వాళ్ళు చాలామంది తప్పిపోతున్నారు. కారణం ఏంటంటే స్వయంగా ఆ స్వామి మాట్లాడటం లేదు తనతోటి. ఒకవేళ దర్శనం ఇచ్చినా కానీ ఖాళీ దర్శనం ఇచ్చి అందరూ లైన్లో వెళుతూ ఉంటారు కానీ ప్రశ్నించే అవకాశాలు ఉండే, ఎందుకంటే లక్షల కోట్ల ఉన్నారు కాబట్టి. వీళ్ళు అది తెలుసుకున్నంత కెపాసిటీ వీళ్ళలో లేదు కాబట్టి వీళ్ళ స్థాయి నుండి వీళ్ళు ఆచరణ చేస్తూ సేవలు చేస్తూ ఎంతో కొంత నిష్ఠత చేస్తూ బహిర్గతంగా ఉన్నటువంటి వీళ్ళకు అలవాటు అయింది కాబట్టి దీన్ని ఆచరణ చేస్తూ ఉంటారు. ప్రతి విషయము మహాత్ములు చెప్పేటువంటి రెండు విధాలుగా అర్థాలు ఉంటాయి. ఒకటి బహిర్గతంగా ఉంటుంది, ఒకటి ఆంతరికంగా ఉంటుంది. వీళ్ళ స్థాయి నుండి బహిర్గతంగా ఉన్నటువంటిదే తీసుకొని బహిర్గతంగానే చేస్తూ ఉంటారు. సమభావం అన్నాం అనుకో, అంత సమానంగా చూడాలి, జీవహింస చేయకూడదు అన్నప్పుడు అందరు ఏం చేస్తారంటే, ఓహో మహానుభావులు చెప్పారు కదా, అందరు సీమలో దోమలు అందరిలో ఉన్నది ఆత్మస్వరూపమే అని ప్రయత్నం చేస్తారు. కానీ అది హండ్రెడ్ పర్సెంట్గా కామయాబ్ కాదు. కారణం ఏంటంటే లోపల రాగద్వేషాలు పోవటం లేదు. ఆ రాగద్వేషాలు ఉన్నంతసేపు, ఆ లోపట ప్రేమ ఉత్పత్తి కానంతసేపు సమభావము ఉండదు. అనుకోవటమే ఎవరో చెప్పిరని ఆచరణ చేస్తాడు కానీ హండ్రెడ్ పర్సెంట్గా చేయటం లేదు. కారణం ఏంటంటే లోపట వెలుగు లేదు, ప్రేమ లేదు. ఇవన్నీ తెలియాలంటే రెండు రెండు విధాలుగా ఉంటుంది. ప్రతి సమభావం చూడాలంటే బయట చూడటం కాదు, నీ లోపట వెలిగి ఆ పూర్ణస్థితి ప్రేమ వచ్చినప్పుడు అందరూ నీకు తెలియకుండానే సమభావంగా కనపడతారు. ఇంకా వేరే ఏం కనపడదు, అంతా అందరిలోనే ఉన్నది అదే విషయం అనేది హండ్రెడ్ పర్సెంట్గా అనుభవపూర్వకంగా ఉంటుంది. కాబట్టి ఆయన ఎప్పుడు చెక్కు చెదరకుండా ప్రేమయుడై ఉంటాడు. అతను సమభావము వీక్షించినట్టు వీళ్ళంతా అనుకుంటున్నారు, గురువు చెప్పటం వల్ల బుక్కులు చూడటం వల్ల అనుకుంటారు కానీ హండ్రెడ్ పర్సెంట్గా చూడలేకపోతున్నారు. వీళ్ళు తెలియకుండానే ఒక్కోసారి ఫైర్ అయిపోయి ఆ కామక్రోధాలు ఉత్పత్తి అయ్యి సమభావం పోయి అట్లా రాగద్వేషాలు ఏర్పడుతున్నాయి. ఇక్కడ ప్రతిదీ విషయాలు మనకు తెలియాలంటే సరైనటువంటి గైడెన్స్ కావాలి మనము, తప్పులేదు. ఇప్పుడు చాలామంది ఎస్ఎస్వైలకు వెళ్ళి చాలామంది అక్కడ అందరూ నేర్చుకుంటారు, పన్నెండు రోజులు పదమూడు రోజులు అవన్నీ నేర్చుకొని చక్కగా నేర్చుకున్నప్పుడు మనకు అంటే వాళ్ళు నేర్పినటువంటి స్థితి లక్షణాలన్నీ కూడా మనకు కొత్తదనం ఉంటుంది కాబట్టి ఒక ఆహ్లాదకరంగా ఫుడ్ కంట్రోల్ ఉంటుంది, శుద్ధ శాకాహారి, అందులో అమృత ఆహారము, ఇవన్నీ చాలా చక్కగా మనకు పెడతారు. కాబట్టి మనం అక్కడ కోర్స్ తీసుకున్నంతసేపు సత్యమే మాట్లాడతాము, అందరినీ మనలాగానే ప్రేమిస్తూ అలా మనం మనం అలవాటు చేసుకుంటాం. ఆ పదమూడు రోజులు పదిహేను రోజులు ఆ కోర్స్ అయిన తర్వాత అక్కడ చాలా చక్కగా అనిపిస్తుంది, అబ్బో సిద్ధ సమాధి యోగా అంటే ఇది చాలా గొప్పగా ఉంది అనుకుంటాం. అది గొప్పదే, ఆయన పెట్టినటువంటి ప్ర ఋషి ప్రభాకర్ పెట్టినటువంటి చాలా ఉన్నత స్థితి అది. ఆయన సైంటిస్ట్ ఉండి కూడా దాన్ని కనుక్కొని ఒక కొత్త ఫార్ములా తయారు చేసి మనకు మంచి తొవ్వ మనకు అందించటం జరిగింది మార్గం. అది చాలామంది ఏం చేస్తున్నారు, అది ఎస్ఎస్వై తీసుకున్న తర్వాత ఆహా చక్కగా ఉందని అనుకొని తర్వాత ఇంటికి పోయిన తర్వాత అవన్నీ కూడా మళ్ళీ ఆచరణ సన్నగిల్లుతూ ఉంటుంది అన్నట్టు. అంత పట్టుదల అక్కడ చేసినంత పట్టుదల ఉండటం లేదు. దాని తర్వాత ఎంతసేపు శుద్ధ శాకాహారిగా ఉండాలి, అమృతాహారంగా ఉండాలి, ఇవే ఫోకస్ పెట్టినారు ఎక్కువ. మానసికంగా ఫోకస్ పెట్టడం లేదు. మన లోపట రాగద్వేషాలు, మన లోపట కామక్రోధాలు ఎలా పనిచేస్తున్నాయి, మన మీద అటాక్ అవుతుందా, ఇతరుల మీద అటాక్ చేస్తున్నామా, దానివల్ల వచ్చినటువంటి ఫలితం ఏంది, మనం ధ్యానం వల్ల ఎంతవరకు ఉత్తీర్ణమవుతున్నాం, మనం ఎంతవరకు ప్రశాంతంగా అవుతున్నాం, దాని మీద ఫోకస్ పెట్టడం లేదు. ఎంతసేపు బహిర్గతం ఉన్నటువంటి వాళ్ళ స్థితి నుండి వాళ్ళు ఫోకస్ పెడుతున్నారు. కనుక ప్రతిదీ కూడా దీనికి గురువు అనేది ప్రతి అడుగడుగున అవసరమైంది. మహానుభావులు ఏం చెప్తారంటే గురువు వెంటనే ఉండాలి, ఇంటనే ఉండాలి అని చెప్తారు. భగవద్గీత మనకు ప్రతిదీ విషయాలు మనకు చెప్తూనే ఉంది, కానీ అందులో నుండి అనుభవించి చెప్పిన వాడు చాలా తక్కువ మంది ఉన్నారు. కనుక భగవద్గీత ఉండి కూడా దాన్ని వినియోగించుకోలేకపోతున్నారు. వీళ్ళకంతా ఓపిక కూడా లేదు, శ్రద్ధ కూడా లేదు దానిపైన. వీళ్ళు ఒకటేసారి ఊహించుకొని మేము మోక్షం అవుతాము, మేము ముక్తి ఆల్రెడీ పొందు పొంది ఉన్నాము అని వీళ్ళు అనుకోని భ్రమపడి చివర్లకు చివరికి వచ్చే వరకు ఏమి తెలియలేకపోతుంది. కనుక ఈ పెద్ద పెద్ద సంస్థలు పోయినప్పుడు కూడా ఒకవేళ గురువు అందుబాటులో లేడు అనుకో, ఎందుకంటే కోట్లు శిష్యులు ఉన్నారు కాబట్టి డైరెక్ట్ మాట్లాడే అవకాశం దొరకదు. కనుక మనకన్నా ఉన్నత స్థితి ఉన్నటువంటి వాళ్ళు, మనకన్నా జ్ఞానం పొంది ఉన్నటువంటి వాళ్ళు అక్కడక్కడ ఉంటారు, వాళ్ళని అనుసరించాలి. ఎందుకంటే మనము ఈ జీవితం వచ్చింది స్వార్థకం చేసుకోవటానికి. ఈ నరజన్మ, ఈ మానవ జన్మ రావటం చాలా ఉత్తమమైనటువంటిది. ఎన్నో కోట్లు ఎనభై నాలుగు లక్షల జీవరాశుల నుండి ఎత్తుకుంటూ ఎత్తుకుంటూ పుణ్యం ఆ పుణ్యం ఈ పుణ్యము ఎత్తుకుంటూ ఇది అరుదుగా చాలా విలువైనటువంటిది మానవ జన్మ. ఈ జన్మం వచ్చింది కనుక మనం ఈ జన్మలో జీవితం సార్థకం చేసుకోవాలంటే మనకన్నా గొప్ప వాళ్ళ దగ్గర, జ్ఞానవంతుల దగ్గర మనం పోయి అక్కడ మనము ఇంకా మేము వెళ్ళే వెళ్ళాలి, మేము ఈ విధంగా చేస్తున్నాము, ఇలా సద్భావంతో ఉన్నాము, సాత్వికారం తింటున్నాము, ఇంకా మేము సేవలు అందిస్తున్నాము, ఇంకా మేము డీప్గా వెళ్ళాలంటే ఏం చేయాలి, మేము చేసినటువంటిది ఇంకా పూర్ణంగా తెలుస్తలేదని మనం సరెండర్ అయిపోయి పూర్ణంగా అతన్ని అడిగితే అతను ముందుకు వెళ్ళాడు కనుక మనకు ఈజీగా ఇంకా ముందుకు వెళ్ళే మార్గము చెప్తారు. ఇక్కడ చాలామంది లోపల ఏం చెప్తుందంటే రాగద్వేషాలు ఉండి మనము వేరేళ్ళ దగ్గర పోయి అడిగితే మనం చిన్నగా అయిపోతాం, మనమేమో చిన్నగా ఉన్నాము, వీళ్ళు భ్రమపడి ఊహించుకొని ఆ పోవటం లేదన్నట్టు. పెద్దవాళ్ళు ఉన్నప్పుడు కూడా వాళ్ళని ఇంకా కట్ చేసి వాళ్ళు ఉంటే మేము చిన్నగా అయిపోతాం. ఎంత రజోగుణం మాయలో ఉన్నారంటే ఒక గొప్పవాడు వస్తే మనం చిన్నగా అయిపోతాము, ఎందుకంటే వాడినే పొగుడతారు, వాడే జ్ఞానవంతుడు అంటారు, మనం జ్ఞానవంతుడు అనరు అనే భావంతో వాడిని పక్కకు జరిపి రానియకుండా చేస్తున్నారు. ఎంతటి రాగద్వేషాలు ఈ రోజుల్లో అడగడుగునా అలానే ఉన్నాయి. ఏవైతే పోవాలనో అవే గట్టిగా పట్టుకొని జ్ఞానానికి దూరులవుతూ ఉన్నారు. అది గమనించాలి మనం ముఖ్యంగా.
మనం సిగ్గుపడే అవసరం లేదు. మన జీవితం సార్థకం కావాలంటే కులంతో పని లేదు, గుణంతో పని. ఎవరైతే మనకన్నా ఉన్నత స్థితి గుణం ఉన్నదో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడి మృదువుగా సద్భావనతోటి, అయ్యా మేము ఈ జన్మలో మేము ఉత్తీర్ణులు అవుదాం అనుకుంటున్నాము, మేము ధ్యానం చేసి మేము కడతీరదాం అనుకుంటున్నామని సరెండర్ అయిపోయి పదే పదే అతనికి గౌరవిస్తూ సేవలు చేస్తూ ఉంటే మనకు ఏదో ఒక రోజు చక్కటి మార్గాన్ని, చక్కటి సులభంగా ఉన్నటువంటి ప్రయాణాన్ని అటు ఇటు వెళ్ళకుండా మనకు ముందుకు అందిస్తూ ఉంటారు గురువులు, పెద్దవులు. అందుకని మనం అవి మర్చిపోయాము. మనల్ని మనమే పెద్దగా చేసుకొని ఊహించుకొని ఇంతకన్నా మించింది లేదు. చాలామంది కొన్ని కొన్ని సంస్థలు నేను పేరు చెప్పను కానీ ఆ సంస్థలలో పోతే ఇంకా ఏం లేదు, మీరు గత జన్మలే అంతా కంప్లీట్ అయిపోయింది, ఇందులోకి వచ్చారంటే మీరు ఆల్రెడీ పరిపూర్ణ స్థితి ఉంది, మీరు ముక్తి పొందే ఉన్నారు, మీరు ఇంకా ఏం చేయవసరం లేదు, ఊరికే మీరు ప్రచారం చేసే చాలు, మీరు ఇంకా మీకు తెలిసింది బయట చెప్పటమే అని చెప్పటం వల్ల వాళ్ళు ఊహించుకొని ఇంకా అందులోనే ఉంటున్నారు. ఇది చాలా మటుకు ముందుకు పోలేని పరిస్థితి ఏర్పడుతుంది. కనుక మనం భగవద్గీతను అనుసరించాలి, లేదా పెద్ద పెద్ద గురువులు మనకు చెప్పి ఉన్నారు దాని మార్గాన్ని అనుసరించాలి. అందుకని ఇప్పుడు నేను నేను వాళ్ళకి చెప్పింది ఏంటంటే, ఫోన్ చేస్తే ఇప్పటికీ అరవై ఐదు డెబ్బై సంవత్సరాలు ఒకరికొకరికి వచ్చినాయి. చాలామంది పదిహేను ఇరవై సంవత్సరాలు ఉంది దీంట్లో ప్రయత్నం చేస్తున్నారు, ఎన్నెన్నో సేవలు అందించారు. అటు వైష్ణవదేవి సేవలు అందించారు, ఇటు అమ్మవారిది, ఇటు ప్రతి ఏ ఫంక్షన్ వచ్చినా కానీ మీరు ముందుండి సేవలు అందిస్తున్నారు. అయినప్పటికీ కూడా మనకు శాస్త్ర ప్రకారంగా మనము లేకుంటున్నాము. ఆ ఆనందము నిరంతరం ఆనందం, బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తి ద్వంద్వాతీతం గగన సదృశ్యం తత్వమస్యాది లక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురోం తాం నమామి. అలాంటి స్థితి మనకు రావటం లేదు. నిరంతరము బ్రహ్మమయమై ఆ పరమసుఖదంలో ఉన్నారు అంటారు ప్రతి ఒక్కరు, అంత బ్రహ్మమయమై ఉంది అంటారు. మనకేం తెలియటం లేదు, అస్తవ్యస్తంగానే ఉంది, మనసు పరిగెడుతుంది, నిశ్చలత్వం లేదు. ఆ శరీరం కూడా ఎప్పుడూ తేలికపాటు లేకుంటున్నది, ఆనందమయంగా లేకుంటుంది. అక్కడ ఆ శ్లోకం ఏం చెప్తుందంటే, నువ్వు బ్రహ్మానందం ఎప్పుడూ పరమసుఖదంగా ఉన్నావు. పరమాత్మ స్వరూపుడు ఎలా ఉన్నాడంటే ప్రపంచానికి అతీతంగా ఉంది, ఆకాశానికి ఆవలి స్థితిగా ఉంది, ఆకాశ రూపంగా ఉంది. ఆకాశం అంటే సూక్ష్మంగా ఉంది, ఆకాశము కంటికి కనపడదు అన్నట్టు, అందుకే దాన్ని సూక్ష్మం అన్నారు. అది అవకాశాన్ని కల్పిస్తుంది. అంతటి ఉన్నప్పుడు కూడా వస్తువులు అటు ఇటు దాంట్లో పెట్టవచ్చు, ఎందుకంటే అది అడ్డుగా గోడలాగా ఉండదు అన్నట్టు. ఎందుకంటే సూక్ష్మంగా గోడ లోపల ఉంటుంది, గోడ బయట ఉంటుంది. అట్లనే పరమాత్మ అంతటా నిండుకొని బాల్లాగా ఉన్నాడు కనుక ఆ గగన సదృశం తత్వమస్యాది లక్ష్యం. తత్వమసి అంటే మహావాక్యం, తత్ అంటే పరబ్రహ్మము, త్వం అంటే నీవే, అసి అంటే అయి ఉన్నావు. అంటే ఆ పరబ్రహ్మ స్వరూపం నువ్వే అయి ఉన్నావు, నీకు తెలియటం లేదు, మాయలో ఉన్నావు కనుక. అది పరబ్రహ్మం ఎట్లా ఉందంటే తత్వమస్యాది లక్ష్యం. దాని లక్ష్యం ఎలా ఉందంటే ఏకం నిత్యం విమలమచలం, అది ఒకటే మలినం లేకుండా కదలకుంటుంది అన్నట్టు. అంటే ఎప్పుడు పవిత్రంగా ఉండి ఏమాత్రం మలినం లేకుండా అది ఒకటిగానే ఉండి ఇంకా కదలకుండా అంతటా నిశ్చల స్వరూపమై ఉంది. ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం. ధీ అంటే బుద్ధి, బుద్ధికి తెలియబడుతుంది, అంతటా సాక్షిభూతంగా ఉంది. నీ లోపట వెలిగినప్పుడు అంతటా అలరారుచున్నటువంటి ఆనంద స్వరూపంగా కనబడుతుంది. అప్పుడే సమభావంగా ఉంటాడు. సమవాక్కు స సమదర్శనం అన్నీ సమానంగానే ఉంటాయి. ఎందుకు సమానంగా అంటే నువ్వు ప్రేమమయుడవైనవు, ఇంకా ఎక్కువ తక్కువ లేని స్థితిలో ఉన్నావు కాబట్టి అప్పుడు సమభావంగా ఉంది. మనం ఇప్పుడు అనుకోవటమే కానీ ఆ స్థితి లేని అటువంటి వాళ్ళకు సమభావము ఉండదే ఉండదు. ఎందుకంటే రాగద్వేషాలు అడ్డుగోడగా నిలిచి ఉన్నాయి కనుక. ఇలా ఆ శ్లోకం యొక్క భావాన్ని అలా చెప్తూ ఉంది అన్నట్టు. ఏకం నిత్యం విమలం సర్వది సాక్షి భావాతీతం, భావాన్ని కూడా అతీతమైనట్టు. భావం అంటే మనం మనసుతో ఆలోచించిన, బుద్ధితో ఆలోచించిన అవి కూడా కాదు, అవి అన్నీ కూడా ఊహాగానాలే, నీ యొక్క ఆలోచనలే కానీ సత్యం కాదు. భావాతీత, ఇంకా మనసుకు బుద్ధికి అతీతమైనటువంటిది భావం. ఆ భావాన్ని కూడా నేను అందరూ పరమాత్మ స్వరూపుడు అంటున్నాడు. భావాతీతం, భావాన్ని కూడా అతీతమై నేను అలరారుచున్నటువంటిది. ఎవరు మనసు బుద్ధి లోపట పోయినటువంటి భావం లోపట నువ్వు భావాన్ని కూడా అతీతమైనటువంటి స్థితి లక్షణాలు నువ్వు ఎప్పుడైతే భావంతో గమనిస్తున్నావో అప్పుడు నువ్వు ఆత్మస్వరూపుడు అవుతున్నావో. అప్పుడు ఆత్మస్వరూపుడు ఎవరవుతారో వాళ్ళు ముక్తిని పొందుతారు. మోక్షాన్ని జనన మరణ చక్రము దాటి వాళ్ళు ఇంకా జన్మం లేకుండా నిరంతరము వాళ్ళు శరీరము నిమిత్త మాత్రానికి వదిలి ఎప్పటికీ ఉన్నవాళ్ళు అవుతున్నారు. అలా కావటానికే ఇప్పుడు మనకు ఈ ధ్యానాలు, ఈ గురుబోధాలు ఇవన్నీ అవసరమై ఉన్నాయి. కనుక మనము ఎన్ని మేము ఎన్ని సంవత్సరాలు చేస్తుంది చేస్తున్నాం అనేది లెక్క కాదు. ఎంతవరకు నువ్వు అధ్యయనం చేసావు, ఎంతవరకు నీ స్వాధీనంలో వచ్చింది, నీ మనసు ఎంతవరకు నీకు గ్రిప్పుగా వచ్చింది, నీ మనసు ఎంతవరకు ప్రశాంతంగా అవుతుంది, రజోగుణం తమోగుణం ఎంతవరకు దూరం అవుతున్నాయి, ఇవి చక్కగా మనము చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరికి వాళ్ళు తెలియకపోతే ఇతరులను అనుసరించండి. ఎందుకంటే మనకన్నా జ్ఞానవంతులను అనుసరిస్తే మనకు తెలుస్తుంది. మనకు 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 తెలియదా అని అడగచ్చు. మనకు మనకు తెలియాలంటే నీ మనసు ఆగి ఉండాలి. మన మనసు ఎప్పుడు పరిగెడుతుంది కాబట్టి మనకు తెలియటం లేదు. ఇప్పుడు ఒక బ చాలా స్పీడ్గా పరిగెడితే చెట్లు వెనక్కి వెళ్ళినట్టు కనపడతాయి బ్రహ్మచేత. చెట్లు వెనకకి వెళ్ళటం లేదు, నువ్వు ముందుకు వెళ్తున్నావు కాబట్టి. మనసు ఎంతసేపు ఉరుకుతూ ఉండ మనసు పరిగెడుతున్న కొద్దీ మనకు ఉన్నది ఉన్నట్టు వస్తువు తెలియటం లేదు.
నీళ్ళు ఇట్లా ఊపుతుంటే నీళ్ళు ఊపుతుంటే మన ప్రతిబింబం స్పష్టంగా కనపడదు, ఊగినట్టు కనపడుతుంది. అట్లనే మనకు దర్పణం అంటే అద్దంలో కూడా దుమ్ము పడితే మన ముఖం ఎలా కనపడదో, మనము దుమ్ము తీసేస్తే ఏ విధంగా స్పష్టత కలుగుతుందో, ఆ నీళ్ళు ఆగి నిశ్చలంగా ఉంటే ఏ విధంగా మనము ప్రతిబింబం కనపడుతుందో, మన మనసు నిశ్చలంగా ఆగినప్పుడు, మన మనసు ప్రజ్ఞ పొందినప్పుడు మనం ఏంటో మనకు క్లియర్గా అనుభవపూర్వకంగా అర్థమవుతుంది. ఇప్పుడు అనుభవపూర్వకంగా అర్థం కావటం లేదు. కనుక మనము ఇవన్నీ తెలుసుకోవాలి. వాళ్ళకి అవి చెప్పాను, చెప్తే వాళ్ళు కూడా అరే చాలా చక్కగా ఉంది రామతారకము ఇవన్నీ వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. పీర్మైదుని రాశారు, తారక సారామృతంలో ఈ విధంగా ఉంది అంటే ఒక ముస్లిం అయి కూడా రాముని గురించి ఆయనే తారకామృత సారము రాసి ఉన్నాడు. చాలా సంవత్సరాల కిందనే రాశాడు. అది ఎంతో పాపులర్ అయింది అన్నట్టు రామతారకము చక్కగా చదువుతారు అది. అంటే ఇక్కడ కులంతో సంబంధం లేదు, వయసుతో సంబంధం లేదు, మనం ప్రయాణిస్తూ ఉండాలి. ఇంకా ఇక్కడ ఏంటంటే అన్నీ చేసుకుంటూ కూడా యవ్వన దశలో నుండే ముందు ప్రయాణిస్తూ ఉండాలి. చాలామంది ఏమంటారు, మాకు బరువు బాధ్యతలు ఉన్నాయండి, మాకు చదువులు చదవాలి, చదివిన తర్వాత మేము జాబులు చేయాలి, జాబులు చేసిన తర్వాత లగ్గం చేసుకోవాలి, లగ్గం చేసిన తర్వాత పిల్లలు వస్తే పిల్లలు వాళ్ళను సంవరించాలి, వాళ్ళని పెద్ద పోషి పోషించి పెద్దగా చేయాలి, ఆ తర్వాత లగ్గాలు చేయాలి, ఇవన్నీ మాకు బరువు బాధ్యతలు ఉన్నాయండి. అవును నిజమే ఉన్నాయి. అవన్నీ చేసుకుంటూ చేసుకుంటూ చివరి దశలో వచ్చినప్పుడు పిల్లల లగ్గాలు చేసి, పిల్లల లగ్గాలైనా కూడా రిటైర్మెంట్ అయినప్పుడు కూడా వీళ్ళకు తీరదన్నట్టు, ఇంకా మనుమలు కావాలి, ఇంకా అలా కోరికలు ఒకటేనికొకటి అలల్లాగా వస్తూనే ఉంటాయి. మనుమలు అయిన తర్వాత మళ్ళీ మనుమలను కూడా పెద్దగా చూడాలి, వాళ్ళకు కూడా సంబంధాలు చూడాలి. ఇలా కోరికలు అనేది నాన్ స్టాప్గా అలా వస్తూనే ఉంది. తర్వాత వృద్ధాప్యం ఆవరించింది. నాకు సరిగ్గా చూసలేరండి, నా శరీరం అస్తవ్యస్తంగా ఉంది, రక్తం ఉడిగిపోయింది, మోకాలు నొప్పులు, నెత్తి నొప్పు, ఆ తిన్నది అరుగుతలేదండి, ఎవరు నాకు చక్కగా చూడటం లేదు, ఇది ఈ ఏడుపు షురువు అవుతుంది. కొత్త కొత్త స్టైలు, కొత్త బాధలు, జరా దుఃఖం అన్నారు ముసలితనంలో. ఆ ముసలితనంలో వచ్చే బాధలు ఇంకా భయంకరమైనటువంటి. అందుకే చివరికి ఆ బాధలు పడుతూ పడుతూ ఒకరోజు శరీరాన్ని వదులుతూ ఉంటాడు. అంటే అమూల్యమైనటువంటి జీవితాన్ని ఎందుకు వచ్చిందో ఎందుకు పోతుందో తెలియలేక ఈ సంసార బాధలో కొట్టుమిట్టాడుతూ చివరికి ఊరికనే ఏం తీసుకోకుండానే వెళ్తున్నాడు. అందుకే మన గురుబోధ వీళ్ళంతా మనకు చెప్పటం, చక్కగా చెప్పటం కారణం ఏంటంటే, నువ్వు అన్నీ చక్కగా చేసుకుంటూ జీవితాన్ని అర్థం చేసుకుంటూ యవ్వన దశ వచ్చిన తర్వాత పిల్లలు అలా పెరుగుతున్నప్పుడు కూడా నువ్వు చక్కగా సమయం తీసుకొని డ్యూటీలు అన్నీ చేసుకొని భార్య పిల్లల్ని చక్కగా చూసుకొని తర్వాత అరగంటనో గంటనో నువ్వు ధ్యానం దాన్ని కేటాయించుకొని అలా ముందుకు వెళుతూ ఉంటే నీకు కొంత కొంత అవగతనం అవుతూ ఉంటుంది, కొంచెం ప్రయాణం జరుగుతూ ఉంటుంది. నీకు యవ్వన దశ నుండే నీకు స్టార్ట్ చేయాలి అది ప్రక్రియ. ఎందుకంటే అది అంత ఈజీగా అయినది కాదు. మనసు చాలా చంచలమైనటువంటి దాన్ని అరికట్టడం చాలా దుస్సాధ్యమైనది. అర్జునుడే చెప్తుండు, ఇది గాలిని బంధించినట్టే ఉంది కృష్ణ పరమాత్మ, ఇది దుస్సాధ్యంగా ఉంది మనసు, అది సూక్ష్మంగా ఉంది, కంటికి కనపడటం లేదు కానీ పరిగెడుతుంది, దీన్ని ఎలా చేయాలి అని చెప్తే శ్రీకృష్ణ పరమాత్మ అదే చెప్తాడు. అభ్యాస వైరాగ్యాలతోటి అరికట్టవచ్చు, నువ్వు చెప్పింది వాస్తవమే, కానీ దానికి ఒక మార్గం కూడా ఉంది. అభ్యాసం అంటే ధ్యానము, వైరాగ్యం అంటే అంటి అంటకుండా, అంటే సంసారం చేసుకుంటూ అంటకుండా నువ్వు ధ్యానం చేసుకుంటూ వెళితే అది నీకు నీ కంట్రోల్లో వస్తుంది. ఎలా వస్తుంది కంట్రోల్లో? ఏది జరిగినా జరిగేది జరుగుతున్న భావన కూడా రావాలి నీకు. ఇది అందుకే టీచింగ్ అవసరమైంది, ప్రతి విషయాన్ని కూడా టీచింగ్ అవసరమైంది. ఇప్పుడు ఏదో ఆపత్తి వచ్చింది, ఆపత్తి వచ్చేదే వచ్చింది అనే భావాన్ని కలిగినప్పుడు నువ్వు ధైర్యంగా ఉంటావు. అది కూడా స్థిరంగా ఉండదు, వెళ్ళిపోతుంది. వచ్చిందంటే వెళ్ళిపోతుంది. ఒకవేళ సుఖంగా వచ్చింది, నా అంతటి వాడు లేడు అంటాడు. సుఖం వచ్చినా ఇది వెళ్ళిపోతుందని సాక్షిగా చూస్తే నీకు సుఖంలో కూడా నా అంతటి వాడు లేడు అనే భావన రాదు. కష్టాలు వచ్చినా కానీ దుఃఖం నీకు కలగదు. ఎందుకంటే వచ్చిందే వస్తుంది, అది కూడా వెళ్ళిపోతుంది. సుఖం వచ్చినా welcome, దుఃఖం వచ్చినా welcome అనే భావన నీలో కలిగినప్పుడు నీకు ప్రపంచంలో కదిలించేవాడు ఉండడు. కనుక నువ్వు చక్కగా లోపలికి ధ్యానం చేసి మును ముందుకు మును ముందుకు వెళ్ళి ఉత్తీర్ణులు కావచ్చు. అలా నువ్వు చేసుకుంటూ వెళ్తే ఒక దశలో పిల్లలు పెద్దగా పెరుగుతుంటారు, సంసారం చక్కగా వెళ్తుంది. నువ్వు కొంత స్థితి ఒక చారణ మట్టుకు నువ్వు ప్రయాణించినావు అనుకో, నువ్వు సంకల్ప శక్తి కూడా పెరుగుతుంది, నీ లోపల ఇన్నర్ పవర్ పెరుగుతుంది. నువ్వు సంకల్పించినంత మాత్రాన అవి సమకూరుతూ ఉంటాయి. పెద్ద బాధపడే అవసరం లేదు. ఓ పరమాత్మ ఇదేంది ప్రాబ్లమ్స్ అంటే ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంటాయి. ఎందుకంటే నువ్వు నిశ్చలుడు అవుతున్నావు కనుక. ఇంకా ముందుకు వెళ్ళాలి. అలా పెడుతూ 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 ఒక దశలో నువ్వు నీ లోపట నువ్వెవరో తెలుసుకోవడానికి ఆస్కారం కలుగుతుంది. నీ లోపల జ్యోతి వెలుగుతుంది. జ్యోతి వెలిగినప్పుడు నువ్వు స్వయం ప్రకాశకుడు అవుతావు. అప్పుడు చిత్తప్రజ్ఞ లక్ష్యం వస్తుంది. నువ్వు పరమాత్మ స్వరూపుడై అలరారుచున్నప్పుడు ఇంకా నీకు జనన మరణ చక్రాలు దాటి నువ్వు సిద్ధపురుషుడు అవుతున్నావు. కనుక మీరంతా కూడా ఇది వా ఈరోజు డిస్కషన్ జరిగింది కనుక మీరు కూడా ఇందులో ఏవైనా మంచి వాక్యాలు ఏవైనా ఆచరించదగినవి ఉంటే అవి తీసుకొని ఆచరించి ముందుకు వెళ్తారనే ఆశతోటి నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.